Hi everyone, welcome to my YouTube channel Ala chandanatho. D S C notification గురించి, దాని ఇన్ఫర్మేషన్ గురించి ఈ పాటికే చాలా మందికి చాలా ఇన్ఫర్మేషన్ తెలిసే ఉంటుంది. ఈవెన్ యూట్యూబ్స్లోను, న్యూస్ పేపర్స్లోను, అన్నిటిలోనూ కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పబ్లిష్ అవుతుంది. సో ఎనీవే, నేను ఈరోజు దాని గురించి అయితే మాట్లాడదలుచుకోలేదు. ఇన్ కేస్ నోటిఫికేషన్ ఇవ్వడానికి మనం ఎలా ప్రిపేర్ అయ్యి ఉండాలి, ఆఫ్టర్ నోటిఫికేషన్ ఎలా ప్రిపేర్ అయ్యి ఉండాలి అనే విషయాల గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఈ వీడియో అయితే పర్టికులర్గా చేస్తున్నాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. సో యాక్చువల్గా ఒక క్వశ్చన్ అయితే అడుగుతాను, నేను చెప్పే ప్రతిదీ మీరు ఒకసారి విజువలైజేషన్ చేసుకోండి. ఈవెన్ ఈ రోజు నైట్ D S C notification release చేశాడు అనుకోండి, రేపు ఎర్లీ మార్నింగ్ మీ మొబైల్లో మెసేజెస్ లేకపోతే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది D S C notification విడుదల అని, వెంటనే మీ మీ స్టేట్ ఆఫ్ మైండ్ ఎట్లా ఉంటుంది? అరే నేను ఇప్పటిదాకా చదవలేదే అని కొంతమంది, అసలు నేను ఇప్పటిదాకా మొదలు పెట్టలేదే కొంతమంది, అయ్యో మొదలు పెట్టాను కానీ అన్నీ మర్చిపోయానే, ఏమీ గుర్తుండట్లేదు, ఇన్ని రోజులు చదవలేదు, నోటిఫికేషన్ ఇచ్చాక స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఆ రోజుకి ఆ రోజు మీరు బుక్ తీసి చదివితే ఆ టెన్షన్లో ఏమీ గుర్తురాక చాలా డౌన్కి అయిపోయినట్టుగా అనిపిస్తుంది మన ఆలోచనలు. అది ప్రతి హ్యూమన్కి మామూలు విషయమే. ఎందుకంటే ఇన్ని రోజులు నోటిఫికేషన్ ఇస్తాడో ఇవ్వడో, ఎప్పుడు ఇస్తాడో, ఇచ్చినా ఇంకా టైం ఉంటుందేమో, ఇచ్చిన తర్వాత ఇంకా టైం ఉంటుంది కదా, ఇట్లాంటి ఆలోచనలతో ఉంటాం. ఇన్ కేస్ ఒకవేళ నోటిఫికేషన్ సడన్ గా ఇచ్చేస్తే మన మైండ్ సెట్ మొత్తం మారిపోతుంది. అరే ఇన్ని రోజులు మనం టైం ఎందుకు వేస్ట్ చేస్తాం, ఈ పాటికే చదివేసి ఉంటే అయిపోయేది కదా అని. సో ఇవన్నీ జరగకుండా ఉండడానికి మనకి ఒక హోప్ అయితే కనిపిస్తోంది కదా, నోటిఫికేషన్ త్వరలోనే రిలీజ్ చేస్తాడు అని. సో ఆ హోప్ తోటే మీరు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు నోటిఫికేషన్ బిఫోర్ మీరు చేయాల్సింది ఒక టెన్ డేస్ అనుకోండి, ట్వంటీ డేస్ అనుకోండి, నోటిఫికేషన్తో సంబంధం లేకుండా మీరు ఏం చేయాలి అంటే, ఒక్కసారి మీ దగ్గర ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్జిటి అయితే ఎస్జిటి, మీరు ఏవైతే టాప్ మార్క్స్ ఎక్కువ స్కోర్ చేసేటువంటి కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. సపోజ్ సైకాలజీ ఒకటి, మెథడాలజీ ఒకటి, G K and current affairs, and ఫైనల్గా కంటెంట్ అనమాట. Maths, English, social studies, Telugu and physical science and biological science. ఈ చెప్పిన ఆర్డర్లో కొన్ని కొన్ని టాప్ ప్రయారిటీ ఉంటాయి. సపోజ్ సైకాలజీ మనకి హైయెస్ట్ మార్క్స్ స్కోర్ అవుతాయి ఆ ఒక్క బుక్ చదవడం ద్వారా. నేను పర్స్పెక్టివ్స్ ఎందుకు చెప్పలేదు అంటే తక్కువ మార్క్స్ ఉంటే మీరు లాస్ట్లో అన్న దాన్ని కవర్ చేసుకోవచ్చు. నా ఐడియా ఏంటంటే, ఒకవేళ నేను ఇప్పుడు కాంపిటీషన్లో ఉంటే నా స్ట్రాటజీ ఎలా ఉంటుందంటే ఇది. యాక్చువల్గా నోటిఫికేషన్ ఇచ్చేయడానికి ముందే ఏవైతే టాప్ స్కోరింగ్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, ఆ టాప్ స్కోరింగ్ సబ్జెక్ట్ సిలబస్ అంతా కంప్లీట్ చేసేసుకోవాలి first before notification. So psychology complete అయిపోవాలి. మీరు ఏ టెన్ డేస్ ఒక వన్ వీక్ టైం టేబుల్ పెట్టుకుని ఈ పాటికే అయిపోతే కనుక రివిజన్ ప్లాన్ చేసుకోండి. ఈ సెవెన్ డేస్లో ఈ టాప్ ఏవైతే ఉన్నాయో వీటికి ఒకవేళ స్టార్ట్ చేయలేదు, సగంలో ఉన్నాము అంటే కనుక కొన్ని సబ్జెక్ట్స్ పక్కన పెట్టి అట్లీస్ట్ ఈ టాప్ స్కోరింగ్ సబ్జెక్ట్స్కి మాత్రం మీరు హైయెస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఏవైతే సైకాలజీ ఒకటి, నెక్స్ట్ వచ్చేసరికి మీకు మీకు ఇందాక చెప్పాను కదా ఆ సిరీస్లో psychology and next highest methodology అనమాట. ప్రతి సబ్జెక్ట్కి మెథడాలజీ ఉంటుంది. మనకి బెస్ట్ ఏంటంటే మెథడాలజీ అన్ని ఇంటర్లింకింగ్ టాపిక్స్. మనం మ్యాథ్స్కి మెథడాలజీ చదివితే సైన్స్కి సోషల్కి కూడా ఇంటర్లింక్స్ ఉంటాయి దాంట్లో నుంచి. తెలుగు ఇంగ్లీష్ మాత్రం సపరేట్గా చదువుకోవాలి. మ్యాథ్స్ కరెక్ట్గా చదివితే సోషల్ స్టడీస్ అండ్ సైన్స్ కూడా దాంట్లో ఇంటర్లింక్స్ ఉంటాయి. మనకి మూల్యాంకనం కానీ లేకపోతే కొన్ని కొన్ని టాపిక్స్ జాయింటెడ్ టాపిక్స్ లా ఉంటాయి. సో సేమ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఇవి మీరు బిఫోర్ నోటిఫికేషన్ చేయాల్సినటువంటి పనులు. అండ్ ఆఫ్టర్ నోటిఫికేషన్ మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, స్టెప్ వన్, మొబైల్ని ఏదైనా అల్మార్లో పెట్టి లాక్ వేసేయండి. ఎప్పుడు morning nine to evening eight వరకు, నైన్ టు నైన్ కానీ నైన్ టు ఎయిట్ కానీ మీరు అప్పటి వరకు మొబైల్ ముట్టుకోవద్దు. ఇన్ కేస్ ఎమర్జెన్సీ కాల్స్ ఉన్నప్పుడు మొబైల్ డేటా ఆఫ్ చేసేసుకోండి. ఇది ఫస్ట్ స్టెప్. ఎందుకంటే చాలా డిస్ట్రాక్షన్స్ అయిపోతాం. ఈవెన్ ఆఫ్టర్ నోటిఫికేషన్ ఇచ్చేసిన తర్వాత suppose forty five days thirty days maximum forty five days అయితే ఖచ్చితంగా ఇస్తారు. ఇంకా పోస్ట్ పోన్ అవుద్ది, ఇంకా one month two month postpone అవుద్ది అనే ఆలోచన మాత్రం రానివ్వద్దు. ఫార్టీ ఫైవ్ డేస్లో మీకున్నవి థర్టీ డేస్ మాత్రమే అనుకోండి. ఒక థర్టీ డేస్ మాత్రం ఈ ప్రపంచంతో దూరంగా ఎవరితోనూ మాట్లాడకుండా, I mean ఎవరితోనూ కమ్యూనికేషన్ ఎక్కువగా చేయకుండా ఆ మొబైల్ని పక్కన పెట్టేసేయండి. ఆఫ్టర్ నైన్ తర్వాత మీరు ఏదైనా టెస్ట్ సిరీస్ చేయడానికో టెస్ట్ పేపర్ చేయడానికి మాత్రమే ఒక వన్ అవర్ టూ అవర్ లిమిటెడ్గా మీ మొబైల్ యూజ్ చేసుకోండి. అండ్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే మీరు ఒక పర్ఫెక్ట్ టైం టేబుల్ పక్కాగా రెడీ చేసుకోవాలి. థర్టీ డేస్కి మీరు ఒక fifteen days twenty days full full one రివిజన్కి twenty to fifteen days ఖచ్చితంగా పెట్టుకోండి. అలా పెట్టుకుని నోటిఫికేషన్ I mean exam డేట్కి ముందే రివిజన్ అయిపోయి ప్లస్ వన్ వీక్ బ్యాలెన్స్ ఉండేలా ప్లాన్ చేసుకోండి. ఇది నేను ఎవరికి చెప్తున్నాను అంటే పర్ఫెక్ట్గా పక్కాగా చదువుతారు చూడండి వాళ్ళకి నేను చెప్పేది. మిగిలిన వాళ్ళని అందరినీ ఇదే ఫాలో అవ్వాలని నేను చెప్పను. ఎందుకంటే కొంతమంది ఉంటారు ఆల్మోస్ట్ అంతా ప్రిపేర్ అయిపోతారు, కానీ వాళ్ళకి ప్లానింగ్ ఇష్యూ వస్తుంది. ఏది పర్ఫెక్ట్గా ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడం రాదు. స్ట్రాటజీస్ కొన్ని కొన్ని తప్పు స్ట్రాటజీస్ యూస్ చేశారు అంటే మీకు వచ్చే రిజల్ట్ కూడా తప్పుగానే ఉంటుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు దాకా కష్టపడ్డారు, కానీ ఇది చాలా క్రూషియల్ టైం. ఈ టైంలో మంచి స్ట్రాటజీస్ యూస్ చేసుకోవాలి. లేదు అంటే మీరు ఎగ్జామ్లో కొంచెం వెనకబడతారు. వన్ పాయింట్ టూ పాయింట్లో కూడా ఎగ్జామ్స్ కోల్పోయిన వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు లాస్ట్ డిఎస్సిలో. కాబట్టి చాలా టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. మీరు ఆషామాషిగా అనుకోవద్దు, కాంపిటీషన్ చాలా హెవీగా ఉంటుంది. దానికి తగ్గట్టే మీ హార్డ్ వర్క్ కూడా ఉండాలి. ఏదో భయపడడానికి చెప్పట్లేదు ఈ మాటలు, ఉన్నటువంటి విషయమే. ఈవెన్ ఒక్కసారి మీరు బయటకు వెళ్ళి మీ చుట్టుపక్కల వాళ్ళని అడిగితే దాంట్లోనే అట్లీస్ట్ ఇద్దరు నుంచి ముగ్గురు డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళే కనబడతారు. ఎందుకంటే చాలా హెవీ నోటిఫికేషన్, దాంతోపాటు చాలా గ్యాప్ రావడం మెయిన్ ప్రాబ్లం. ఇంత గ్యాప్ రావడం వల్ల చాలా మంది ఆస్పిరెంట్స్ ఉండిపోయారు. సో వాళ్ళు ఇంకా మా బ్యాచ్, మా తర్వాత బ్యాచ్, ఫ్రెషర్స్కి వీళ్ళందరికీ. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే అదర్ యావిగేషన్స్ ఇప్పటి నుంచి కట్ చేసుకోండి. మొబైల్ యూసేజ్ అనేది చాలా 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 తగ్గించేయండి. ఎంత తగ్గిస్తే మీ బ్రెయిన్ అంత షార్ప్గా ఉంటుంది. అట్ the same time మీరు అంత ఫాస్ట్గా మీ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు. సపోజ్ మీరు ఈ రోజు ఒక టైం టేబుల్ వేసుకున్నారు, దాని ప్రకారం చదువుతున్నారు, ఏదో డిస్ట్రాక్షన్ వచ్చింది, నోటిఫికేషన్ ఇచ్చేసాడనో లేకపోతే ఎవరో ఏదో కేసు వేసారనో ఇంకోటో ఇంకోటో ఏదో డిస్ట్రాక్షన్ మొబైల్లో మెసేజ్ వచ్చింది వాట్సాప్ గ్రూప్స్లోనో, అండ్ ఇంకొకటి, వీలైనంత తక్కువ వాట్సాప్ కాంటాక్ట్స్ మెయిన్ చేయండి, తక్కువ సోషల్ మీడియా కాంటాక్ట్స్ మెయిన్ చే మెయింటైన్ చేయండి. అలాగే టెలిగ్రామ్లో కానీ ఓ హెవీగా వచ్చేసే వాటిని తగ్గించండి. మీకు ఏది యూస్ఫుల్ అవుతుందో అది మాత్రమే ఉంచుకోండి, రిమైనింగ్ అన్నీ కూడా తీసేసేయండి. సో బెస్ట్ మీకు టైం సేవ్ అవుతుంది, అట్ the same time డిస్ట్రాక్షన్స్కి ఎక్కువ వెళ్ళడానికి అవకాశం ఉండదు. సో ఈ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే ఇప్పుడు నేను చెప్పానో మేబీ ఇవి మీకు కొంతలో కొంతైనా యూజ్ అవుతాయి. మీ ప్రిపరేషన్ని కొంచెం హార్డ్ చేయడానికి, పుష్ చేయడానికి నేను చెప్పిన విషయాలు యూజ్ అవుతాయి అని నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు కనుక నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో చాలా మందికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సరైన స్ట్రాటజీ లేకపోతే సరైన ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ లేకపోవడమే మెయిన్ ప్రాబ్లం. సో అది మాత్రం ఓవర్కమ్ చేయండి. నోటిఫికేషన్ ఇచ్చేదాకా వెయిట్ చేయొద్దు. ఈ పాటికే నోటిఫికేషన్ ఇచ్చేలోపు మీరు ప్రిపేర్డ్గా ఉండాలి. మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మనకి ఈరోజు న్యూస్ ఆర్టికల్లో ఒకటి చెప్పారు. ఏదైతే మనకి అప్లై చేసేటప్పుడే మన ప్రిఫరెన్స్ అనేది అడుగుతాడు అనమాట. మనకి ఆప్షన్స్ ఇచ్చుకునేవి దేనికి, మున్సిపల్ మున్సిపాలిటీకి సంబంధించినవా, మండల పరిషత్కి సంబంధించినవా, ఏజెన్సీకి సంబంధించినవా అనేటువంటి ప్రిఫరెన్సెస్ ఏవైతే ఉంటాయో అవి అప్లై చేసేటప్పుడే పెట్టుకోవాలి అని చెప్తున్నాడు. సో అది ఒక్కసారి మీరు చూడండి. ఈవెన్ కంగారు ఏం అవసరం లేదు, మీరు దేనికి కంగారు పడద్దు. ఫస్ట్ మనకి ఏదైనా తెలియకపోతే ఈ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, లేకపోతే రిమైనింగ్ న్యూస్ పేపర్స్ ఉన్నాయి, లేకపోతే అప్లై చేసిన వాళ్ళని అడగండి. కంగారు పడి తొందరగా అప్లై చేసేయాలి, తొందరగా దగ్గరలో వచ్చేస్తుంది ఇట్లాంటివి ఏం పెట్టుకోవద్దు. సో అప్లై చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఆలోచించి చేయండి. కొంచెం టైం తీసుకున్నా పర్లేదు, మంచిగా అంత పర్ఫెక్ట్గా దాని మీద పూర్తి నాలెడ్జ్ వచ్చిన తర్వాత, సంపాదించిన తర్వాత అప్పుడు అప్లైకి వెళ్ళండి. డైరెక్ట్ ఏ కంప్యూటర్ ఆపరేటర్ దగ్గరకో తెలియని వాళ్ళ దగ్గరకో వెళ్ళిపోయి అప్లై చేసేసి అయ్యో వాడు తప్పు పెట్టేశాడండి, మేము చూసుకోలేదండి, ఇట్లాంటివి మీరు ఫేస్ చేయకూడదు. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు పక్కాగా దాని గురించి పూర్తి నాలెడ్జ్ తెలుసుకొని అప్లికేషన్ ఇచ్చిన తర్వాత నోటిఫికేషన్లో అప్లై ఎలా అప్లై చేయాలో కూడా ఇస్తాడు. సో అది కూడా డీప్గా చదివి అప్పుడు మీరు అప్లై చేయండి. So hope all the best everyone. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So thank you so much me valuable టైంని నా వీడియో చూడడం కోసం స్పెండ్ చేసినందుకు. Thank you everyone.